హరి ఓం. సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు హరి నరసింహ స్వామి మంత్రాన్ని చెబుతున్నా. ఈ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే సర్వగ్రహాలకు ఒకటే మంత్రం. 12 మంత్రాలు కాకుండా ఒకటే మంత్రం సర్వగ్రహాలకు ఈ మంత్రాన్ని వాడుకోవచ్చు. ఎందుకంటే అంత అద్భుతంగా ఈ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రంలో కూడా చాలా అద్భుతమైనటువంటి మరి చారిత్రక మరి దైవాత్మ సంభూతుడైనటువంటి మరి నరసింహస్వామి యొక్క పదాలను లిఖించి మరి ఆనాటి పురాతన కాలంలో వ్రాయబడ్డటువంటి అక్షరాలతోటి తయారు చేయబడినటువంటి ఈ మంత్రం చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ మంత్రం వాడుకలో ఉంది. మరి చాలామంది తాతలు, ముత్తాతలు, ఓతాతలు మరి ఈ మంత్రాన్ని చదివి ఎంతోమందిని బాగు చేయడం జరిగింది కనుక చాలా చాలా అద్భుతంగా ఈ మంత్రం పనిచేస్తుంది. కాబట్టి మరి కొంతమంది గద్దెల మీద గద్దెలు చెప్పేవాళ్ళు, గద్దెల మీద చెప్పేవాళ్ళు, మరి శివసత్తు లాంటి వాళ్ళు, మరి గురుస్వామిల వారు కొంతమంది ఉంటారు. చిన్న చిన్న గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణాలలో కానీ ఇటువంటి తాంత్రిక విధి విధానాలు తెలుసుకున్న వాళ్ళు, బాగు చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి మాత్రం చాలా చాలా అద్భుతంగా ఈ మంత్రం పనిచేస్తుంది. 10 మంత్రాలు అవసరం లేకుండా ఈ ఒక్క మంత్రాన్ని నేర్చుకొని మరి గురుముఖత గురు సమక్షంలో ఈ మంత్రం తీసుకున్నట్లయితే పంచభూతాలతో లిఖించబడి శక్తి మీకు ఏర్పడుతుంది. ఈ మంత్రం సంబంధించిన యంత్రం కూడా గురు సమక్షంలో గురుముఖత గురు చేతుల మీదకెళ్ళి కట్టుకోవాలి. గురువుగారి దగ్గరకు వచ్చిన తర్వాత మీ మీద ఏమన్నా మరి చెడు ప్రభావాలు, చెడు శక్తుల యొక్క ఇబ్బందులు ఏమైనా ఉంటే అన్నీ తొలగట్టిన తర్వాత మీ శరీరాన్ని మొత్తం శుభ్రపరిచినాకనే మంత్రానికి యంత్రం కట్టి యంత్రం ఇచ్చిన తర్వాత ఉపదేశం ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అనేది మంత్రం సిద్ధిస్తుంది. మంత్రానికి కూడా కొన్ని పవర్స్ వస్తాయి, కొంత ప్రాణం వస్తుందన్నమాట. ఆ ప్రాణం వచ్చిన మంత్రాన్ని తీసుకొని పోయి సాధకులు చదువుకుంటేనే మంత్రం పనిచేస్తుంది. కానీ ఇక అల్లటప్పగా ఏదో యూట్యూబ్లో చూసినా కాగితం మీద రాసుకొని చదువుతుంటే మాత్రం అది కుదరని పని, అది కాదు, నేరదు కూడా. కాబట్టి కొన్ని అక్షరాలు కూడా మంత్రాలు మేము దాచిపెట్టి చదవడం జరుగుతుంటుంది కనుక మీరు మా దగ్గరకు వచ్చి మాత్రం తీసుకోవాలి. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసినందుకు కానీ మేము మరి 13,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఒక్కో మంత్రానికి ఒక్కో రకమైన గురు కట్టడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ చేసే పూజ విధానం మేము తీసుకునే రిస్కు పట్టి కట్నం అనేది ఉంటుంది, అంతే తప్పితే అంతకు మించి ఏముండదు. మరొకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. ఓం నమో భగవతి హరినరసింహ రం రం. నీవు పుట్టిన లోకమేది, నీవు ఉండే స్థలమేది, నీ తల్లిదండ్రులు పేరేమి, భక్త ప్రహ్లాదుని మొర ఆలకించి నీవు వెళ్ళిన ఉక్కు స్తంభానికి ఒట్టు, మీ తిరుమల త్రిమూర్తులకు ఒట్టు. ఇక్కడ ఎవరైతే మరి భూత ప్రేత భయాలు దెయ్యాలు బట్టి చేతబడులు బాధపడుతున్నారో వాళ్ళ పేరు పెట్టాలి.
నీవు వెళ్ళిన ఉక్కు స్తంభానికి ఒట్టు, మీ తిరుమల త్రిమూర్తులకు ఒట్టు. నేను చెప్పిన పని చేసి సర్వగ్రహాలు సర్వభూత ప్రేతాలు తొలగట్టు. అలా కాకపోతే మూడు లోకములు 14 భవనములు తెగి నీ మీద పడును. హ్రాం హ్రాం ఫట్ స్వాహా. ఎంత అద్భుతంగా ఉన్నది మంత్రం అంటే చాలా చాలా అద్భుతంగా ఉన్నది. కాబట్టి ఇది చెప్పే విధానం ఇలా ఉంటుంది, ప్రయోగ విధానం చదివే విధానం వేరే ఉంటుంది. ఓం నమో భగవతి హరి నరసింహ రం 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 రం. నీవు పుట్టిన లోకమేది, నీవు ఉండే స్థలమేది, నీ తల్లిదండ్రుల పేరేమి, భక్త ప్రహ్లాదుని మొరహాలకించి నీవు వెళ్ళిన ఉక్కు స్తంభానికి ఒట్టు, మీ తిరుమల త్రిముహూర్తులకు ఒట్టు. నేను చెప్పిన పని చేసి సర్వగ్రహాలు సర్వభూత ప్రేతాలు తొలగట్టు. అలా కాకపోతే మూడు లోకములు 14 భవనాలు తెగి నీ మీద పడును. ఓం హ్రాం హ్రాం ఫట్ స్వాహ. ఇలా చదవాలి. చదివే విధానం ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి చదివే విధానం వేరుంటుంది, ప్రయోగ విధానం మేము పుస్తక రూపేణ చెప్పే విధానం వేరుంటుంది. కాబట్టి సాధకులు సాధక ప్రియులు అర్థం చేసుకొని మంత్రాన్ని నేర్చుకొని మీ దగ్గర ఉంచుకోవడం వలన చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయని మరి చెబుతూ, మరి దయచేసి చదివేటటువంటి అక్షరాలను అర్థం చేసుకుంటారని కూడా భావిస్తూ హరి ఓం నమః శివాయ.